మ్యాక్స్ అనే ఈ స్వచ్ఛంద సంస్థ అంటే ఆ, ఎప్పటి నుండి నైన్టీన్ నైన్టీ టూ నుండి ఇప్పటి వరకు చూసుకుంటే కనుక దాదాపు పదిహేను వేల మందికి పైగా దీంట్లో సభ్యత్వం పొంది ఉన్నారు. అంటే కొన్ని సమాజంలో విశాఖపట్నంలో కొన్ని వేల లక్షల మందికి ఎంతో కాలంగా వీళ్ళు సమాజ సేవ అలాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా ఉండి ఉమెన్ పవర్ దీని గురించి ఆ, చాలా గట్టిగా పోరాడుతున్నారు. అయితే ఈ యొక్క మాదక ద్రవ్యాల వ్యతిరేక అవగాహన ర్యాలీ అనేది పెట్టాలని చెప్పి నిర్ణయించారు. అది రేపు ఆ, ఆరిలోవలో జరుగుతుంది. ముఖ్యంగా మాదక ద్రవ్యాల గురించి అవి ఎంత చెడు చేస్తాయి సమాజానికి, అలాగే ముఖ్యంగా యువతకి దానివల్ల జరిగే నష్టాలు, అనర్థాలు, కేవలం చిన్న వయసులో వాళ్ళకి చట్టం గురించి తెలియక వాళ్ళు ఆ చట్టం ఎంత సివియర్గా ఉంటుంది, పోలీస్ యాక్షన్ ఎంత సివియర్గా ఉంటుందో ఏం తెలియకుండా కొంత ప్రలోభాలకు లోనై తల్లిదండ్రులకు తెలియకుండా మాదక ద్రవ్యాలు సేవించి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుని, ఇది ఎంత కఠినమైన చట్టం అంటే ఎన్డీపీఎస్ యాక్ట్ అనేది దీంట్లో దాదాపు పది నుండి ఇరవై సంవత్సరాల వరకు కూడా కఠిన కారాగార శిక్ష వేసే అవకాశం ఉంది. రెండు లక్షల వరకు ఫైన్ వేసే అవకాశం ఉంది. ఒకసారి కనుక ఈ కేసుల్లో ఇరుక్కుంటే కనుక వాళ్ళ జీవితాంతం కూడా కోర్టుల చుట్టూ పోలీసుల చుట్టూ తిరిగి వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళు అందరూ కూడా చాలా విధాలుగా నష్టపోయి సమాజంలో కూడా వాళ్ళు వెలివేయబడినట్టు తయారయ్యి చాలా ఆ, ఎన్నో కష్టాలు ఉంటారు. కాబట్టి అవగాహన అనేది చాలా అవసరం. Prevention is better than cure అనే ఉద్దేశంతో ఈ అవగాహన ర్యాలీని ఆ, ఈ యొక్క రేపు ఆదివారం విశాఖ మరియా మ్యాక్స్ వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. దీని గురించి మరిన్ని వివరాలు ఆ, సిస్టర్ నిర్మలా గారు మాట్లాడతారు.
సెయింట్ సొసైటీకి చెందిన సిస్టర్ గారిని. మేము గత సంవత్స ముప్పై సంవత్సరాలుగా మా సెయింట్ టైమ్స్ తరపున సాంఘిక సేవా కార్యక్రమాలు ఆరిలోవ పరిసర ప్రాంతాల్లోని విశాఖపట్నం కూడా చేస్తున్నాము. మరి ముఖ్యంగా ఆరిలోవ ప్రారంభంలో పేద కుటుంబాలను చూసి మా సిస్టర్స్ ప్రారంభించిన కార్యక్రమం ఈనాటికి దాదాపు పదిహేను వేల మంది పైగా జనాలు సభ్యత్వం పొంది ఉన్నారు. మేము కేవలం సాంఘిక పొదుపు సంస్థలే కాకుండా, గ్రూపులే కాకుండా మా మహిళలు స్థానిక సమస్యలు ఏంటో చూసి చాలా కార్యక్రమాలు ఇది ఇంతకు ముందే చేపట్టారు. బెల్ట్ షాపుల నివారణ అనగా సమైక్యాంధ్ర కోసం ఎన్నో నినాదాలతో చాలా సక్సెస్గా సోషల్ యాక్షన్ తీసుకున్నారు. అంతేకాకుండా మా మహిళలు వాళ్ళ అభివృద్ధే కాకుండా ఆరోగ్య విషయాలు, పేద పిల్లలకి చదువు సహాయం, వేరే కుటుంబాలు కుటుంబ సమస్యలతో బాధపడుతుంటే వారికి మీడియేషన్, అటువంటి ఎన్నో ఎన్నో సాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా మా గ్రూప్స్లో మా మహిళలందరూ కూడా సిస్టర్ గారండి, మనం ఈ డ్రగ్స్ చాలా ఎక్కువగా ఉంది, మనం ఈ ప్రభావం మన కుటుంబాలు అనుభవిస్తున్నాము. ఎవరు అమ్ముతున్నారో ఎక్కడ అమ్ముతున్నారో మాకైతే తెలీదు, కానీ మన పిల్లలు బానిస అవుతున్నారు. మేము చూసి ఊరుకోలేకపోతున్నాము. రేపు మనం ఉంటాము కానీ మన సమాజం ఉండదు, మన పిల్లలు నష్టపోతారు, మన యువత ఉండరు. మనం ఏదో చేద్దామని మన మా మహిళలు చాలా అల్లాడిపోయారు. సిస్టర్ గారండి, మా చుట్టూ కుటుంబాలు, మరి ముఖ్యంగా యువత కాలేజీలకి వెళ్ళట్లేదు, మానేస్తున్నారు. ఈ ప్రాంతాలు ఎక్కడైతే జనాలు తిరగని ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా రాత్రులు తీసుకుంటున్నారు. మా పిల్లలు మా మాట వింటలేదు, ఇది ఎక్కువగా సులభంగా లభిస్తుంది అన్న నినాదంతో సరే మనం ఏం చేద్దాం, మన తరపు నుంచి మన సంఘంగా మనకి సమాజం కోసం కర్తవ్యం ఉంది కాబట్టి మనం ఒక అవగాహన ర్యాలీ చేపడదాం అన్న ఉద్దేశంతో మేము ఈ అవగాహన ర్యాలీ విశాఖ మరియా మ్యాక్స్ తరపున దాదాపు నాలుగు వేల జనం పైన ఉన్న ఈ సంస్థ మహిళలు, సాధారణ మహిళలు ఈ ర్యాలీని చేపడుతున్నాము. రేపు ఈ ఇందులో ముఖ్య అతిథి మన కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు వస్తున్నారు. అతను చీఫ్ గెస్ట్ గా పవర్ పాయింట్ ప్రెసెంటేషన్ అవగాహన ఇస్తారు తోటగరు స్కూల్లో. ఇది మధ్యాహ్నం ఒంటి గంటకి ఆరిలోవా లాస్ట్ బస్ స్టాప్ లో ప్రారంభమై తిరిగి తోటగరు స్కూల్ దగ్గర అంతమవుతుంది. అక్కడ పబ్లిక్ మీటింగ్ ఉంటుంది, కమిషనర్ ఆఫ్ పోలీస్ మాట్లాడతారు. అలాగే స్థానిక పెద్దలు అహ్మద్ ఐఎం అహ్మద్ గారు, మా సంస్థ ప్రెసిడెంట్ సిస్టర్ శాండినా గారు, మరి ముఖ్యంగా నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ సభ్యులందరూ, ఆ సంస్థ స్టాఫ్ అందరూ కూడా వస్తున్నారు. వారు మొదటి నుంచి చివరి వరకు మాతో ఉంటారు. సో కేవలం ఇది మా సంస్థే కాదు, మేము అందరితో గవర్నమెంట్తో దీనికి సంబంధించిన వేరే సంస్థలతో కూడా సహకరిస్తూ వాళ్ళ చేయి చేయి చేపట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. మా ముఖ్య లక్షణం దీన్ని నివారించాలి, గవర్నమెంట్ దీన్ని తగి చర్య తీసుకోవాలి, పోలీస్ శాఖ దీన్ని చర్యలు తీసుకోవాలని మా ముఖ్య నినాదం. ఇది ఇంకెక్కువగా ప్రాకూడదు, మన సమాజం మన యువతను మనం కాపాడుకోవాలి. ఈ ఉద్దేశంతో మేము ఈ ర్యాలీ రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి ఆరిలో ప్రాంతంలో చేపడుతున్నాం. సో ఈ దీనికి అందరూ కూడా వచ్చి దీన్ని సక్సెస్ చేసి మన సమాజాన్ని మనం కాపాడుకుందాం అని మా నినాదం, మా పిలుపు ఇంటికి.
ఈ విషయమై ఏమన్నా చేయాలి అంటే పూర్తిగా తీసివేయలేకపోవచ్చు, కానీ ప్రజల్లో దీనిపై అవగాహన కల్పిస్తూ పిల్లలందరికీ కూడా అవేర్నెస్ ఇస్తున్నాము.
Nine seven zero one double seven zero six nine two.
మేము గత రెండు సంవత్సరాలుగా కూడా యూత్ గ్రూపులు చేస్తూ మా మా ఆర్లో యూత్ అందరికీ కూడా అవేర్నెస్ ఇస్తున్నాం. దీనివల్ల ఎంత చెడు ప్రభావం ఉంది, బాగున్న పిల్లలు దాని వైపు వెళ్లకుండా అన్నది మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. Say no no to drugs, ఎందుకంటే మాదక ద్రవ్యాల వినియోగం వినియోగం వద్దు అని చెప్పడం మా ఉద్దేశం.
Okay.
మాట్లాడిస్తాను.
చుట్టుపక్కల ఇక్కడ ఉన్న ఉన్న డ్రగ్స్ పెద్ద ఇదేం కాదు, కానీ బయట దేశాల నుండి కూడా వస్తుందని చెప్పేసి నివేదికలు చెప్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా యువత స్కూళ్ళలో కానీ, కాలేజీల్లో కానీ, అలాగే ఎక్కడైనా వేరే క్లబ్స్లో కానీ ఎక్కడైనా సరే ఇది దీని మీద చాలా అవగాహన కలిగించాలి. ముఖ్యంగా కాన్స్టిట్యూషన్లో కూడా ఏముందంటే ఆర్టికల్ ఫార్టీ సెవెన్ చూసుకుంటే కనుక డ్రగ్స్ వినియోగాన్ని స్టేట్ ఆపాల్సిన అవసరం ఉంది అని ఉంది. ఈ అలాగే మద్యపాన నిషేధం కూడా ఆర్టికల్ ఫార్టీ సెవెన్ ప్రకారమే తీసే అవకాశం ఉంది. అంటే ప్రొవిజన్ చెప్తున్నా కాన్స్టిట్యూషన్లో ఇది ఉంది కాబట్టి దీని యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి సమాజం బాగుండాలి, ఎవరు కూడా పాడవకూడదు, ఫర్దర్గా స్ప్రెడ్ అవ్వకూడదని ఇంతమంది మహిళలు, కొన్ని వేల మంది మహిళలు అందరూ కూడా ముక్త కంఠంతో దీని మీద పోరాటం చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈ విషయంలో సిస్టర్స్ సెంట్ ఆన్స్ సొసైటీ వారు చేస్తున్న కృషికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, న్యాయవాదిగా న్యాయవాదులుగా మేము కూడా కొంతమంది పార్టిసిపేట్ చేస్తూ, అలాగే పోలీస్ కమిషనర్ గారు, డ్రగ్స్ సంబంధించిన పెద్ద పెద్ద నార్కోటిక్ అధికారులు అందరూ కూడా సమిష్టిగా మొట్టమొదటిసారిగా ఒక వేది మీద వచ్చి చాలా బలమైన పిలుపు విశాఖపట్నం నుండి ఇస్తున్న సందర్భంగా దయచేసి మీరందరూ కూడా దీన్ని తగినంతగా కవరేజ్ ఇమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.